హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? కొత్త వీడియోలోకి స్వాగతం. ఇక వీడియో ఏమంటే, ఈరోజు అయితే మనం ఈ వీడియోలో అయితే టాప్ ఫైవ్ వాటర్ ఫాల్స్ మన పలమనేరులో ఉంది, అది కవర్ అయితే చేస్తాం గాయ్స్. ఇక let's go. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే లైక్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఫస్ట్ వన్ వచ్చి వైఎస్ఆర్ డ్యామ్ అనమాట. చూడండి ఒకసారి. సెకండ్ వన్ వచ్చి Mordhana dam. Third one వచ్చి కైగల్ వాటర్ ఫాల్స్, అద్భుతమైన Kaigal. Fourth one Jagamarla Thumba water falls. Fifth one వచ్చి మాధవరం వాటర్ ఫాల్స్.
అనమాట మాధవరం వాటర్ ఫాల్స్.
గైస్, ఈ వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చుంటుంది. లైక్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.